Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: బాల్యంలోనే ఎఫోదు ధరించుకొని యెహోవా దేవునికి పరిచర్య చేసిన ప్రవక్త ఎవరు? Option A యిర్మీయా, option B Elisha, option C Moshe, option D సమూయేలు. సరి అయిన జవాబు సమూయేలు. బాలుడైన సమూయేలు నారతో నేయబడిన ఏఫోదు ధరించుకొని యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఇది సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురు. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం. Have a nice day.